British వాళ్ళు మనకి స్వాతంత్రం ఇచ్చాక పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మన ఇండియన్ మ్యాప్ చేంజ్ అవుతూ వచ్చింది. స్వాతంత్రం వచ్చాక కూడా మనకి హిందూ ముస్లిం అనే మతభేదం ఉండేది. pakistan ప్రాంతంలో ముస్లింలు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు సపరేట్ దేశాన్ని ఏర్పరచుకున్నారు. మిగిలిన వాళ్ళంతా భారతదేశంలో కలిశారు. కానీ అప్పటి jammu kashmir రాజైన హరిసింగ్ kashmir ని స్వతంత్రంగానే పరిపాలించుకుంటామని అటు pakistan లోనూ ఇటు భారతదేశంలోనూ కలవడానికి ఒప్పుకోలేదు. jammu kashmir లో సెవెంటీ సెవెన్ పర్సెంట్ ముస్లింలు ఉన్నారు. pakistan వాళ్ళు jammu kashmir ని ఎలాగైనా వారి సొంతం చేసుకోవాలనుకున్నారు. అందుకోసం jammu kashmir పై దాడులు చేయడం మొదలుపెట్టారు. kashmir రాజైన హరిసింగ్ వాళ్ళ రాజ్యంలో జరుగుతున్న దాడులను చూసి తట్టుకోలేకపోయాడు. వాళ్ళ రాజ్యాన్ని కాపాడుకోవాలని అప్పటి మన దేశ ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూ గారిని సహాయం కోరాడు. అప్పుడు సర్దార్ వల్లభాయ్ గారు ఆలోచించి ఇదే సరైన అవకాశం అనుకొని jammu kashmir ని india లో కలిపితేనే మనం వారికి సహాయం చేద్దామని నెహ్రూ గారికి చెప్పాడు. సర్దార్ వల్లభాయ్ గారు చెప్పినట్లుగానే హరిసింగ్తో కూడా నెహ్రూ ఇలాగే చెప్పాడు. దానికి హరిసింగ్ ఒప్పుకున్నాడు. మన దేశ సైన్యాన్ని jammu kashmir కి తరలించారు. kashmir ని ఆక్రమించడానికి వచ్చిన వారిపై మన సైన్యం దాడులు చేస్తూ వాళ్ళని తరుముకుంటూ వెళ్లారు. కొంత దూరం వెళ్ళాక నెహ్రూ గారు ఆ దాడులను ఆపేయమన్నారు. కానీ ఇంకా kashmir అధీనంలో ఉన్న భూభాగం ఎండవ్వక ముందే నెహ్రూ గారు శాంతి అని ఆ దాడులను ఆపేశాడు. వాళ్ళు దాడులని ఆపిన చోటనే jammu kashmir యొక్క బార్డర్ చేశారు. కానీ ఇంకా కొంత భూభాగం kashmir ది మిగిలి ఉంది. దాన్నే పీఓకే, pakistan ఆక్యుపైడ్ ఏరియా అని అంటారు. అది అయిపోయాక kashmir రాజైన హరిసింగ్, మీరు చెప్పినట్లుగానే మా రాజ్యాన్ని విలీనం చేస్తాం, కానీ మాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయని చెప్పాడు. అదేంటంటే సపరేట్గా వాళ్ళ కోసం రాజ్యాంగాన్ని, ఆర్టికల్స్ని పెట్టమన్నాడు. నెహ్రూ గారు దానికి ఒప్పుకొని అంబేద్కర్ గారిని కలవమన్నాడు. అప్పుడు రాజా హరిసింగ్ వాళ్ళ ప్రధాని అయిన షేక్ అబ్దుల్లాని అంబేద్కర్ గారి దగ్గరికి పంపాడు. కానీ అంబేద్కర్ గారు దాన్ని తిరస్కరించాడు. భారతదేశంలో విలీనం అయ్యాక దేశం మొత్తం ఒకే రాజ్యాంగం ఉండాలని, రెండు వేరువేరు రాజ్యాంగాలు ఉండకూడదని, మీకోసం నేను సపరేట్గా ఆర్టికల్స్ రాయలేనని చెప్పేశాడు. సర్దార్ వల్లభాయ్ గారు కూడా అంబేద్కర్ గారిలానే దీనికి ఒప్పుకోలేదు. దానితో షేక్ అబ్దుల్లా మళ్ళీ నెహ్రూ గారిని కలిశాడు. తర్వాత రాజా హరిసింగ్ గారి దగ్గర దివాన్గా పనిచేసే గోపాలస్వామి అయ్యంగార్ గారు టెంపరీగా ఆర్టికల్స్ని రాశాడు. నెహ్రూ గారు వీళ్ళకి సపోర్ట్ చేశాడు. అంబేద్కర్ గారికి సర్దార్ వల్లభాయ్ గారికి ఇది నచ్చకపోయినా నెహ్రూ గారు తనకున్న పవర్తో ఆ ఆర్టికల్స్ని రాజ్యాంగంలోకి ఆమోదించాడు. అవే ఇప్పుడు చెప్పుకుంటున్న ఆర్టికల్ త్రీ సెవెంటీ. ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి తెలుసుకుందాం.
డిఫెన్స్, ఫారిన్ అఫైర్స్, కమ్యూనికేషన్స్కి తప్ప మిగతా రాష్ట్రాలకి వర్తించిన నిబంధనలేవి జమ్మూ కాశ్మీర్కి వర్తించవు. మన దేశంలోని సెంట్రల్ గవర్నమెంట్ ఏవైనా కొత్త చట్టాలు అమలు చేయాలంటే ఇతర రాష్ట్రాలకి వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ లేకుండానే చట్టాలను ఏర్పరుస్తుంది. కానీ జమ్మూ కాశ్మీర్లో ఏవైనా కొత్త చట్టాలని అమలు చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళకి రెండు పౌరసత్వాలు ఉంటాయి. ఒకటి kashmir పౌరసత్వం, రెండవది భారతీయ పౌరసత్వం. వాళ్ళకి సపరేట్గా ఒక జెండా కూడా ఉంటుంది. వాళ్ళు మన జాతీయ జెండాకి, జాతీయ చిహ్నానికి, జాతీయ గీతానికి రెస్పెక్ట్ ఇవ్వకపోయినా వాటిని అవమానపరిచినా ఏం నేరం కాదు. మనకి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు జరిగితే జమ్మూ కాశ్మీర్లో ఆరు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు జరుగుతాయి. ఒక kashmir అమ్మాయి మన దేశంలోని ఇతర రాష్ట్రాల అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఆమెకి kashmir పౌరసత్వం పోతుంది. అదే ఒక అమ్మాయి pakistan అబ్బాయిని పెళ్లి చేసుకుంటే అతనికి kashmir పౌరసత్వం వస్తుంది. అందుకే చాలామంది pakistan వాళ్ళు భారతీయ పౌరసత్వం కోసం kashmir అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటున్నారు. మన దేశంలో పుల్వామా అటాక్ జరిగినప్పుడు దీనిపై చాలా విమర్శలు వచ్చాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయాలని చాలామంది నిరసనలు, ధర్నాలు కూడా చేశారు. ఇప్పుడు ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఏ గురించి తెలుసుకుందాము. పంతొమ్మిది వందల యాభై నాలుగు కంటే ముందు ఎవరైతే కాశ్మీర్లో కంటిన్యూస్గా పది సంవత్సరాలు నివసించారో వాళ్ళకి మాత్రమే kashmir పౌరసత్వం వస్తుంది. మిగతా వాళ్ళకి kashmir పౌరసత్వం ఉండదు. మన దేశంలో ల్యాండ్ కొనుక్కోవాలంటే ఏ రాష్ట్రంలోనైనా ల్యాండ్ కొనుక్కోవచ్చు. కానీ jammu kashmirలో మనకి కొనుక్కునే హక్కు ఉండదు. ఇంకా స్టేట్ గవర్నమెంట్ జాబ్స్, స్కాలర్షిప్స్ ఇవి కేవలం kashmir పౌరసత్వం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తాయి. అక్కడ ఓటు వేయాలన్నా kashmir పౌరసత్వం ఉన్న వాళ్ళకి మాత్రమే ఓటు వేసే హక్కు ఉంటుంది. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం article three seventy and thirty five ఏని రద్దు చేసింది. వీటిని రద్దు చేస్తే అక్కడ గొడవలు జరుగుతాయని ముందుగానే ఆలోచించి ఈ విషయం గురించి ఎవరికీ చెప్పలేదు. అలాగే అక్కడ ఇంటర్నెట్ సేవలను ఆపేసింది, సెక్యూరిటీని పెంచింది, టూరిస్టులని వేరే రాష్ట్రాలకి పంపించి వేసింది, స్కూల్స్ని కాలేజెస్ని కూడా మూసివేసింది. మొత్తం వాళ్ళ స్టేట్ని కంట్రోల్లోకి తెచ్చుకొని ఏ గొడవలు లేకుండా article three seventy and thirty five ఏని రద్దు చేసింది. ఇప్పుడు jammu kashmir దానికి ఉన్న స్పెషల్ స్టేటస్ని కోల్పోయింది. ఇప్పుడు article three seventy and thirty five ఏలో ఉన్న విధానాలు, నిబంధనలు జమ్మూ కాశ్మీర్కి వర్తించవు. ఇప్పుడు ఏవైనా కొత్త చట్టాలను అమలు చేసినా ఇతర రాష్ట్రాలలాగే జమ్మూ కాశ్మీర్లో కూడా దాని స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ లేకుండానే అమలు చేయవచ్చు. ఇప్పుడు jammu kashmir రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించారు. ఒకటి jammu kashmir, రెండవది లడఖ్. ఇంతకుముందు ఇరవై తొమ్మిది రాష్ట్రాలతో ఉండే మన దేశం ఇప్పుడు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పడింది. ఇప్పుడు మన india కి మొత్తం ఒకే రాజ్యాంగం ఉంటుంది. కాశ్మీర్లో ఇప్పుడు ఎవరైనా ల్యాండ్ని, ప్రాపర్టీని కొనుక్కోవచ్చు.
గవర్నమెంట్ జాబ్స్ చేయవచ్చు. kashmir ఎలాగో టూరిజం ప్లేస్ కాబట్టి ఇంకా భవిష్యత్తులో బిజినెస్లు చేయడానికి చాలా కంపెనీలు అక్కడికి వస్తాయి. దీనివల్ల jammu kashmir చాలా డెవలప్ అవుతుంది. కానీ pakistan మనపై దాడులు చేయకుండా ఉంటుంది అని చెప్పలేము. ఎందుకంటే భారత్ pakistan విడిపోవడానికి కారణం మతం. రెండు శత్రు దేశాలయ్యి ఒకరినొకరు దాడి చేసుకోవడానికి కారణం మతం. మన దేశంలో చాలా వరకు గొడవలు మతభేదంతోనే జరుగుతున్నాయి. కాబట్టి మనుషుల్లో మతభేదం ఉన్నంత వరకు ఇటువంటి దారుణాలు జరుగుతూనే ఉంటాయి. వీటిని ఆపాలంటే అది మన చేతుల్లోనే ఉంది. మన జనరేషన్కైనా కులం మత భేదం లేకుండా జీవిద్దాం. జై Bharat. Okay friends, thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.